నిన్న ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ముస్లిం ద్రోహి అని చెప్పారు మీరు చంద్రబాబు గారిని విమర్శించే హక్కు మీకు లేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముస్లిమ్స్కు రంజాన్ తోఫా విదేశీ విద్య ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన ఘనత చంద్రబాబు గారిది మీరు చంద్రబాబు గురించి మాట్లాడుతూ ఈరోజు ఒకరితో రేపు ఇంకొకరితో కుయక్తులు అని మాట్లాడుతున్నారు మీరు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు రెండు వేల పద్నాలుగు ముందు మీరు కాంగ్రెస్ లో ఉన్నారు రెండు వేల పద్నాలుగులో ఇదే మన తెలుగుదేశంలో ఇదే చంద్రబాబు గారితో మీరు ప్రయాణం చేసినారు అప్పుడు తెలియదా చంద్రబాబు గారి గురించి రెండు వేల పద్నాలుగు నుంచి మూడున్నర సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ మీరు కూడా జెండా మోసినారు అప్పుడు తెలియదా చంద్రబాబు గారి గురించి మీరు మీరు మాట్లాడేటప్పుడు మళ్ళా అప్పటి నుంచి మళ్ళా వైసీపీలోకి అంటే మీరు మూడు పార్టీలు మారారు కాంగ్రెస్ తెలుగుదేశం ప్రజెంట్ వైసీపీ చంద్రబాబు గారు సిఏకు మద్దతు ఇస్తున్నారు అని మీరు విమర్శిస్తున్నారు సిఏకు మద్దతు ఇచ్చింది వైసీపీ ఎంపీలు ఇరవై రెండు మంది ఎంపీలు దేశంలో కు మద్దతు ఇవ్వమని చాలా మంది ఎంపీలు వెనక్కిపోతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు మంది ఎంపీలను కు మద్దతుగా ఓటింగ్ చేసిన మీరు మర్చిపోయారా రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారు క్లియర్ గా చెప్పినారు నాగాడ వీడియోలు ఉన్నాయి మిమ్మల్ని పంపించమంటే ఇప్పుడే పంపిస్తాను సిఏకు పూర్తిగా మద్దతు ఇస్తున్నా విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ సాక్షిగా చెప్పినారు మీరు మర్చిపోయారా తెలుగుదేశం పార్టీ దగ్గర ముగ్గురు ఎంపీలు ఉన్నారు మీ దగ్గర ఉండేది ఇరవై రెండు మంది ఎంపీలు సిఏకు మద్దతు ఇచ్చి ఈరోజు సిఏఏ అమెండ్మెంట్ బిల్లు పాస్ అయిందంటే అది మీ ఘనత మీ జగన్మోహన్ రెడ్డి ఘనత ముఖ్యంగా ముస్లింస్ను నువ్వు ముస్లింస్ ద్రోహి అని చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డిని చెప్పాలి ముస్లింస్ ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క సంక్షేమ పథకము ముస్లింస్ గురించి షాదీ తోఫా లక్ష రూపాయలు ఇస్తా అని పదవ తరగతి చదవాలనే కండిషన్స్ పెట్టినది ఈ వైసీపీ ప్రభుత్వం కాదా మీ ప్రభుత్వం కాదా మీ జగన్మోహన్ రెడ్డి కాదా యాభై వేలు పెళ్ళి అయితేనే షాదీ తోఫా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి కండిషన్స్ లేకుండా ఎటువంటి షరతులు లేకుండా ఇచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారిది అటువంటి వ్యక్తిని మీరు ముస్లింస్ ద్రోహి అంటున్నారు మన జిల్లాకు ఉర్దూ యూనివర్సిటీ ఎవరు ఇచ్చినారు మీ సొంత సీఎం జిల్లాలో హజ్ హౌస్ కట్టింది చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ మర్చిపోయినారా మీ దగ్గర ఏది లేదు ముస్లిమ్స్కు చేసిన ఘన ఘనకార్యాలను ఊరికే మీకు పదవులు వచ్చినాయి తప్ప ఎటువంటి కు అభివృద్ధి చేయలేదు మీ వైసీపీ ప్రభుత్వం కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ దయచేసి మీరు మాట్లాడేటప్పుడు ఈ తెలుగుదేశం కానీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ మాట్లాడే అర్హత మీకు లేదని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఒక్క ముస్లింస్ ద్రోహి అని చెప్పేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవ్వరు లేరు అని సందర్భంగా తెలియజేస్తూ కేంద్రంలో సిఐఏ బిల్లును ఎవరు పరిచారు ప్రజలు బాగా గమనిస్తున్నారు ప్రతి ముస్లింలు గుర్తిస్తున్నారు అలా బాధాకరమైన విషయము దీన్ని ప్రజలు గమనిస్తున్నారు ఎవరు ఏం చేస్తున్నారు అనేది ఈ రోజు చంద్రబాబు నాయుడు కేవలం బీజేపీని ఈ యువ ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పరచడానికి బీజేపీతో పొత్తు కలిసి ఇక ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పరచడానికి దీన్ని ముందుకు జరుపుతున్నారు మీరు దీన్ని నిందగా పరిణిస్తూ ముస్లింలను వేరే తప్పుదా పట్టిస్తున్నారు మీకు ప్రజలు నమ్మే విషయంలో లేరు దీన్ని గుర్తిస్తారని నేను తెలియదు విశాఖ చెప్పిన మాటలు ఈ విధంగా చెప్పడం చాలా తప్పు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేస్తున్నారని వీళ్ళు చాలా అన్యాయం చేస్తున్నారు మసీదులలో కానీ మళ్ళీ దీనిలో ఈద్ కాంపౌండ్లు ఖబ్రస్తాన్ కాంపౌండ్లు ముస్లిం మైనార్టీ లోన్లు ముస్లింలకు షాదీ ఖానా ఎంబడే ఆ రోజులలో వచ్చేసి ఎలాంటి షరతులు లేకుండా పెళ్లి అయితేనే గౌరవనీయమైన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజులలో ప్రతి ఒక్కరూ ముస్లింలకు ఇచ్చారు అదే విధంగా పెళ్లి కాలువ చెప్పి ప్రతి ఒక్కటి సహాయం చేశారు ముస్లిం మైనార్టీకు లోన్లు కూడా ఇచ్చారు ఈయన వచ్చినప్పటి నుంచి ముస్లిం మైనార్టీ కానీ లోన్లు లేవు రంజాన్ తోఫాడు లేవు సంక్రాత్రి కానుక లేదు ఆ రోజులో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కళ్ళు కూడా దగ్గరికి తీసి ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయం సహకారం చేయడం జరిగింది ముస్లింలకు చాలా వరకు సహాయం సహకారం చేసినారు ముస్లింలకు వచ్చేసి ఆ రోజులో మసీదులకు ఇమామ్లకు మౌజన్లకు జీతాలు ఇవ్వడము ఈయన వచ్చినప్పటి నుంచి కొత్త మసీదులకు ఎన్ని మసీదులు పెట్టినామో ఆ మసీదులకు ఇవ్వలేదు ఆ రోజులో నేను చాలా మందికి చాలా మసీదులకు గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా మసీదులకు జీతాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా మసీదులకు కట్టడానికి మసీదులకు వచ్చేసి ఈద్ కాంపౌండ్లు మసీదు కాంపౌండ్లు చాలా దానిలకు ఇవ్వడం జరిగింది కాబట్టి మనము మీరు ఈ విధంగా చెప్పడము చంద్రబాబు నాయుడు గారిని తప్పు అని మనము ఖండించడము చెప్పడం జరిగింది అస్లాం లేకుండా